విజయనగరం పట్టణంలో రెండవ డివిజన్, మూడవ డివిజన్ మరియు ముప్పై ఏడవ డివిజన్లకు చెందిన సుమారు నూట డెబ్బై రెండు కుటుంబాల వారు ఈరోజు పార్టీ కార్యాలయం అశోక్ గారి బంగ్లాలో తెలుగుదేశం, జనసేన, BJP పార్టీల విజయనగరం శాసన ఉమ్మడి అభ్యర్థి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి సమక్షంలో వైకాపా పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా వారిని పార్టీ కండువాతో ఆహ్వానించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, JANASENA PARTY అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా ప్రకటించిన మేనిఫెస్టో రాష్ట్ర ప్రజల ఆశలకు, భవిష్యత్తుకు భరోసా ఇచ్చేదిగా ఉన్నదని, ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో చెప్పిన అంశాలన్నీ పూర్తి చేస్తామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే ఈ మేనిఫెస్టో పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లా నుండి ఆర్అండ్బి జంక్షన్ వరకు ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, BJP కూటమి విజయనగరం శాసనసభ ఉమ్మడి అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు మరియు డీసీసీబీ మాజీ చైర్మన్ కాల గౌరీశంకర్, అవనాపు విజయ్, ప్రసాదుల ప్రసాదరావు, విజయనగరం నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు చూసి మీరందరూ ఇక్కడ కొత్తగా జాయిన్ అవుతున్నారు. మీ అందరినీ కూడా నేను ఆహ్వానం పలుకుతా ఉన్నాను. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అందరూ ఇప్పుడు కలుసుకొని మనం ముందుకు తీసుకువెళ్ళాలి, మన రాష్ట్రాన్ని మనం రక్షించాలి. కొత్త మేనిఫెస్టోని విడుదల చేశాం. అయితే ఈ మేనిఫెస్టో ప్రకారం అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. సిక్స్టీ వాళ్ళకి యాభై సంవత్సరాలకే మీ అందరికీ పెన్షన్ వస్తుంది. అలాగే ఇల్లుల కోసం ఇల్లు పట్టాలు, టౌన్ లిమిట్స్ లో రెండు సెంట్ల భూమి మీ అందరికీ ఇల్లులు కట్టడానికి వస్తుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద పీట వేశారు. అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రాని కోసం ఒక ప్రణాళిక వేశారు. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. చదువు కోసం కూడా చాలా పెద్ద పీట వేశాం. అయితే ఫీజు రీయింబర్స్మెంట్స్ ఈ ప్రభుత్వం ఆపేయటం వలన చాలా మంది పిల్లలు చదువులు కూడా ఆపేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మళ్ళీ మనం మొదలు పెడతాం. అలాగే అంబేద్కర్ విదేశీ విద్య కూడా మనం మళ్ళీ మొదలు పెడతాము. అలాగే ప్రతి ఇంటికి ఒక కొళాయి కనెక్షన్ అనేది మనం చేస్తాం. నదులు అనుసంధానం మొత్తం రాష్ట్రంలో చేసి మీ ప్రతి ఇంటికి ఒక కొళాయి కనెక్షన్, మీకు పైప్ లైను, అలాగే ఆ పైప్ లైన్లో నీళ్లు వెళ్ళి గాలి వెళ్లకుండా మేము చూసుకుంటాం. రాష్ట్రాన్ని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాలి, మన రాష్ట్రాన్ని మళ్ళీ మనం రక్షించాలి. అలాగే ఇంతమంది మహిళలు ఉన్నారు ఇక్కడ. నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మీ మహిళల కోసం ఎన్నో చేసేవారు. రాత్రి బడులు ఏర్పాటు చేశారు. మీరు చదువుకుంటే సమాజం బాగుపడుతుంది, మీ పిల్లలందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో ఇది పెట్టారు. అలాగే ఆస్తిలో కూడా సమాన హక్కు, సమాన ఆస్తి మీ అందరికీ ఇప్పించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా సైకిల్ ఇప్పించి ఆడపిల్ల చదివితే ఆ కుటుంబం బాగుపడుతుందని ఆడపిల్లలకి సైకిల్ ఇప్పించారు. అలాగే డ్వాక్రా గ్రూప్స్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళు ఓన్ కాళ్ళు మీద నిలబడే అవకాశం చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ ఇచ్చారు. Eighteen to forty nine years మహిళలకి పదహైదు వందలు నెలకి, అలాగే చదువుకునే పిల్లలకి పదిహేను వేల రూపాయలు, మంచి మంచి పథకాలు ఉన్నాయి. అలాగే సంపద సృష్టించటం అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన విద్య.